Welcome to Pura Local. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్లీ కాలేజీ విద్యార్థిగా మారారు. అమెరికాలోని ప్రఖ్యాత హార్వర్డ్ విశ్వవిద్యాలయంలోని ఎగ్జిక్యూటివ్ ఎడ్యుకేషన్ కార్యక్రమానికి సోమవారం హాజరయ్యారు. ఇక మసాచుసెట్లోని కెనడీ స్కూల్ ప్రాంగణంలో మంచు మధ్య చలిలో మెడలో ఐడి కార్డు, చేతిలో పుస్తకాలు పట్టుకుని తరగతులకు హాజరైన ఆయన ఫైన్ ఆర్ట్స్ లో జేఎన్టీయూలో మూడు సంవత్సరాల అనుభవాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇక లీడర్షిప్ ఇరవై ఒకటవ సెంచరీ కోర్సులో ఐదు ఖండాల ఇరవై దేశాల ప్రతినిధులు పాల్గొంటారు. ఇక ఉదయం ఏడింటి నుండి సాయంత్రం ఆరింటి వరకు case analysis, consultative group work, అలాగే నాయకత్వం మరియు ప్రభుత్వ వ్యవస్థలపై శిక్షణ జరుగుతుంది. తరగతుల్లో ప్రపంచంలోని వివిధ ప్రాంతాల, కాలాల, తరాల కేస్ స్టడీస్లను విశ్లేషించి పరిష్కారాలు రూపొందించి సమర్పించాలి. ఇక కోర్సు పూర్తయిన తర్వాత సీఎం రేవంత్ హార్వర్డ్ విశ్వవిద్యాలయం నుంచి సర్టిఫికేట్ పొందనున్నారు. ఫిబ్రవరి రెండున ఆయన తిరిగి హైదరాబాద్ చేరనున్నారు. కోర్సులో అనిశ్చిత పరిస్థితులలో నాయకత్వ లక్షణాలను ఎలా ప్రదర్శించాలో, అనుకోని మార్పులను ఎలా ఎదుర్కోవాలో ముఖ్యంగా నేర్పిస్తున్నారు. ఇక ఇది రాజకీయ నాయకులు, సీనియర్ అధికారులు, కార్పొరేట్ సీఈఓలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు ఉపయోగకరంగా ఉంటుంది.